ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అండి, అనుభవం ఎన్ని సంవత్సరాలు అయిందంటారు?
దాదాపు పదేళ్ళండి.
Ten years.
అవును.
ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిందండి.
అవునండి.
ఈ టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే, మీరు వచ్చినప్పటికీ ఇప్పటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్తగా వినపడుతుంది, లేటెస్ట్ టెక్నాలజీ అంటున్నారు.
అవును. అవునండి. ఉమ్.
మీ డిపార్ట్మెంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? అలాగే ఆ, ఈ యొక్క new technology, ten years back ఉన్న టెక్నాలజీ ఇప్పుడు టెక్నాలజీ వేరుగా ఉండి ఉంటుంది నాకు తెలిసినంత వరకు.
టెక్నాలజీ పరంగా we are evolving అండి. The The మన దగ్గర వచ్చే స్కానర్స్ కానివ్వండి, ఇమేజింగ్ సిస్టమ్స్ అంటే ఎంఆర్ఐ, సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్, వాటి ఫైన్నెస్ పెరుగుతుందండి.
Hmm. ఉమ్.
ఎక్విప్మెంట్ అంటే ఆ మనం ఇంతకుముందు అల్ట్రాసౌండ్స్ వాడినప్పుడు కానీ దాని ఫైన్నెస్కి మనం ఇప్పుడు వచ్చే కొత్త అల్ట్రాసౌండ్ సిస్టమ్స్కి we can easily detect lesions. చిన్న చిన్న మిలీమీటర్ లీజన్స్ కూడా గుర్తుపట్టచ్చు. దాని నుంచి సూది పరీక్షలు కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ప్లస్ కొత్త C T scans, the number of slices of C T scans are coming in this news very, అంటే millimeter by millimeter, point five millimeter cuts కూడా తీసుకోవచ్చు.
Hmm.
సో దానికి మనం కరెక్ట్గా ఎక్కడ ఉంది దీని ట్యూమర్ అని హండ్రెడ్ పర్సెంట్ లొకేట్ చేసుకోవచ్చు.
ఉమ్.
Navigation system, especially sinus tumors వీటిల్లో అంటే నావిగేషన్ ఉంటుంది. అంటే మన జీపీఎస్ లాగా అది ఫేస్ మీద మనకు మన స్కాన్ని రీడ్ చేసి, it's been there since few years and but now it has come into more use.
ఉమ్. Um.
We scan and we take the help. అంటే ఈ ట్యూమర్ తీసామా, ఈ సెల్ తీసామా, చిన్న చిన్న కణాలతో సహా ఇవన్నీ తీసామా లేదా మనం చెక్ చేసుకుంటూ సర్జరీ ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ప్రిజర్వ్ చేస్తున్నాం అని చెక్ చేసుకుంటూ సర్జరీ చేసుకోవచ్చు.
Hmm.
ఈ నావిగేషన్
అంటే కొత్త టెక్నాలజీ వలన ఎగ్జాక్ట్ లొకేషన్ ఇదివరకు ఇప్పుడు ఏంటంటే తొందరగా మీరు డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవునండి. అంటే యాక్యురసీ అంటే యాక్యురసీ అనేది పెరిగింది.
యాక్యురసీ.
ఆ, ఆ, అంతే.
ఖచ్చితత్వం. ఖచ్చితంగా ఇక్కడ దొరగానే తెలుస్తుంది.
అంటే ఏదైనా best thing is anything is it cannot replace surgeon.
Um,
Only thing is it gives us more accuracy, time కలిసి వస్తుంది, ఆ, మాకు హెల్ప్ అవుతుంది.
um,
ఆ, కొన్ని డిఫికల్ట్ కేసెస్లో it is very helpful.
అది ఎత్తుక్కోకుండా మీకు వెంటనే దొరుకుతుంది.
అంతే అంతే.
ఉమ్,
వెతుక్కోకుండా ఆ ష్యూరిటీ, నేను తీసాను hundred percent I'm sure, medical legally also and for future prospects.
ఉమ్,
అంటే కొన్ని రేర్ డిజీజెస్ ఆల్సో మనం తీసినాక కూడా కొన్నిసార్లు వచ్చేస్తాయి.
ఉమ్,
అది ఎలా వచ్చింది, నేను నేను కరెక్ట్ చేశాను ఇలా, ఆ మోరల్ <laughs> కూడా sometimes we have we can be sure, yes, I have taken it out, now I think it's recurrence of disease.
Hmm.
So it is దానివల్ల మనకు అర్థం, ఓకే ఇది మళ్ళీ ఈ కాలంలోనే మళ్ళీ బ్యా వచ్చింది అంటే దీనిలో ఏదో బ్యాడ్ ఫీచర్ ఉంది.
ఉమ్,
సో దాని గురించి ఫర్దర్ స్టడీస్ అలా చేసుకోవచ్చు. లేజర్స్ వచ్చాయండి.
ఉమ్,
లేజర్స్ వోకల్ కార్డ్ గొంతుకు సంబంధిత క్యాన్సర్లో ఇంతకుముందు రేడియేషన్ అర్లీ స్టేజ్లో రేడియేషన్తో చాలా అద్భుతమైన రిజల్ట్ ఉండేది. ఇప్పుడు లేజర్ రావటంలో it is day care surgery. అంటే పేషెంట్ ఇవాళ వచ్చాడా, సర్జరీ అయిపోయిందా, next discharge, he's cancer free by one day. Radiation అయితే దాదాపు నాలుగు నుంచి ఆరు వారాలు పడుతుంది. It's a good treatment option. That cure levels are same, but the time of and the cost of treatment has gone down.
um, Hmm.
Robotics వచ్చాయి ఇన్యాక్సెసిబుల్ ఏరియాలో కొన్ని డిఫికల్ట్ థ్రోట్లో కానివ్వండి, ఎస్పెషలీ గొంతుకి సంబంధించిన, కంఠానికి సంబంధించిన కొన్ని ట్యూమర్స్ అయితే మేము అందుకోలేకపోతాము.
హ్మ్.
అంటే మామూలు కన్వెన్షనల్ సర్జరీతో మనకి దొరకవు, లేకపోతే పెద్ద కట్టించి చేయాలో వాటికి ఇప్పుడు we are going through the mouth, నోటి ద్వారానే వెళ్ళి వాటి శస్త్రచికిత్స చేసి పేషెంట్ ఏమంటే ఒక వన్ టూ డేస్లో he goes, పెద్ద ఓపెన్ సర్జరీకి లేకుండా.
హ్మ్.
So these are all advantages of technology. Endoscopes వచ్చాయి, త్రీ డీ ఇమేజింగ్ సిస్టమ్ వచ్చాయి, త్రీ డీ స్కోప్స్ వచ్చాయి.
హ్మ్.
So this hell of this thing. And ఇంకా ఫ్యూచర్లో ఇంకా టెక్నాలజికల్ అడ్వాన్సెస్ చూ చూస్తాం.
హ్మ్. హ్మ్. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్ తొందరగా రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవునండి. అవునండి.
పెయిన్ తక్కువ ఉండొచ్చేమో. పెయిన్ కూడా తక్కువ ఉండొచ్చేమో.
పెయిన్ కూడా తక్కువ ఉంది. There medications, medication systems where give patches, pain patches వచ్చాయి.
హ్మ్.
ఇంకో ట్యాబ్లెట్లు వేసుకున్నాం. ఇప్పుడు రకరకాల different refinement in those medications also, how to deliver pay medication కూడా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మనం వచ్చే రిపీటెడ్ ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వచ్చి, ఇప్పుడు అలా కాకుండా ఈ సెట్ టైమర్ లాగా సెట్ చేసి పెట్టేస్తే అదే ఇస్తూ ఉంటుంది.
హ్మ్. అంటే జనరల్‌గా క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఏమన్నా అంటే మాకు మాకున్న అపోహ లేకపోతే అనుమానం అయి ఉండొచ్చు. జుట్టు ఊడిపోతుందని, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఉంది. ఏముంటాయి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్?
సో ఈ మీరు చెప్పే జుట్టు ఊడిపోయేది కొన్ని chemotherapy, especially breast related chemotherapies, కొన్ని కీమోథెరపీస్లో ఇవి అవుతుందండి.
హ్మ్.
అవి స్పెసిఫిక్ ఆ డ్రగ్కున్న సైడ్ ఎఫెక్ట్. ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో కీమోథెరపీ రోల్ అనేది అంతగా లేదండి. As of now till today's evidence chemotherapy ఏంటంటే ఆ దా దాక్కున్న సెల్స్ని మేల్కి బయటికి తీసేస్తుంది, బయటికి రప్పించేసి రేడియేషన్తో దాన్ని మనం టార్గెట్ చేస్తాం.
బయటికి తీసేస్తారు.
సో హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో best and first treatment option is surgery, followed by late స్టేజెస్లో radiation plus or minus chemotherapy.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో ఇమ్యూనోథెరపీ అని ఒకటి వచ్చింది. ఇమ్యూనోథెరపీ మనం వింటుంటాం, అంతా న్యూస్లో మీరు వింటూనే ఉంటారు.
హ్మ్.
Immunotherapy is just modulating our immune, అంటే it works on immune system మీద పనిచేస్తుంది.
మన రోగ నిరోధక శక్తి.
శక్తి మీద పనిచేసి ఆ రోగ నిరోధక శక్తి ఆ క్యాన్సర్ని చంపేటట్టు చేస్తుంది, రఫ్గా చెప్పాలంటే.
హ్మ్.
సో అలాంటి కొన్ని డ్రగ్స్ వచ్చాయి. కొన్ని అడ్వాన్స్ స్టేజెస్లో, కొన్ని సెలెక్టివ్ డిసీజెస్లో అవి కూడా మనం వాడటం జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు కదా డాక్టర్ గారు, ఫ్యూచర్లో మీకు ఏమైనా ఇబ్బంది ఏర్పడుతుంది అంటే మీ మిమ్మల్ని మీరు లేకుండా అ- అనుమానాలు అపోహలు కూడా చెప్తున్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే డాక్టర్ అవసరం లేదేమో.
అది పెద్ద అపోహ అండి.
అదే.
అంటే there is artificial intelligence can replace information, but it cannot replace అంతే కదా హ్యూమన్.
replace doctor.
ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు దగ్గు ముందు వచ్చిందా? మీరు నాకు సార్ నాకు దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, తలనొస్తుంది. ఇప్పుడు ఏది ముందు వచ్చింది? సో మీరు ఆర్టిఫిషియల్లో అన్ని ఫీడ్ చేశారు. I have cough, I have అంటే రీసెంట్గా ఓపీడీలో I had patients who are who have come with నేను చాట్ జీపీటీలో కొట్టి మెడికేషన్ కొట్టి తీసుకున్నాను అన్న. అన్న నువ్వు తీసుకున్న మెడికేషన్కి నీకున్న రోగానికి సంబంధం లేదంటే నవ్వుతున్నా ఆయన. ఆయన అవుతున్నాడు.
వాడు ఓన్‌గా ఓన్‌గా ట్రీట్మెంట్.
అవును. అవును. చాట్ జీపీటీలో చూసి నేను మెడికేషన్ తీసుకున్నాను ఆయనే చెప్పాడు నాకు.
హ్మ్.
సార్, మీకున్న ఇబ్బందికి మీరు తీసుకున్న మెడికేషన్‌కి అసలు ఏ మాత్రం సంబంధం లేదండి.
హ్మ్.
So Chat G P T or I am not saying Chat any any platform, A I platform will make information readily available.
హ్మ్. yeah! హ్మ్.
అంటే అది ఉన్న పరిస్థితులు ఏంటంటే ఇన్ఫర్మేషన్ నోట్స్ జనరేట్ చేయటం, ఇలాంటి క్యాలిక్యులేషన్స్ చేయటం.
హ్మ్.
But there's always a human side to ఏది ముందొచ్చింది? ఆ అనుమానం, అనుమానం అనేది మెషిన్‌కి రాదు.
అవును.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు. మీ వాయిస్ నాకు ఎందుకో మంచి, నాకు వాయిస్ చేంజ్ అనేది మీకు తెలియకపోవచ్చు.
హ్మ్.
But a person sitting here who sees such kind of patients every day will tell you, sir, me voice ఏదో తేడా ఉందండి.
హ్మ్. హ్మ్.
And I can give you my practical examples where we have detected such things very early.
అది. హ్మ్.
It's just a hint or doubt.
హ్మ్. హ్మ్.
So పేషెంట్కి ఏం లేదు, కానీ నాకెందుకో ఇబ్బంది అనిపిస్తుందండి, సో let us check అని చెక్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు అలా బయటపడినట్టున్నాయి.
హ్మ్.
So that suspicion, that clinical acumen cannot be replaced by intelli it can only give us more information. ఇప్పుడు ఏఐ మాకు ఎలా హెల్ప్ వస్తుందంటే, సడన్గా ఒక continuum of conditions, ఒక కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్ ఉంది.
హ్మ్.
ఈ సిచ్యువేషన్లో what could be the thing అన్నప్పుడు I can use the data generated by that to process, to refine my idea.
హ్మ్. హ్మ్.
అంతేగాని సర్జరీ ఎలా చేయాలో అది ఏఐ చేయదు.
అవునండి.
చాలా మంది రోబోటిక్ సర్జరీ అంటే రోబోట్లే చేసేస్తాయి అనుకుంటారు. కాదు, రోబోటిక్ సర్జరీ వెనకాల సర్జన్ కూర్చొని ఉంటాడు. The movements, the finger movements, the fine, everything is by surgeon.
హ్మ్.
Only thing ఏంటంటే రోబోట్ మేము రోజు నించే అంతే, మేము చేతులు ఎలా కదిలిస్తే మిషన్ ఎలా కదులుతాం.
మీ చేతిలో బదులు మిషన్‌లు చేస్తాయేమో.
Only thing is we're sitting in a comfortable position and doing it. నించొని చేసే బదులు, పెద్ద పెద్ద సర్జరీస్ పన్నెండు పది గంటలు నించో చేసే బదులు కూర్చొని చేస్తాం. సో దానివల్ల అంటే అలసట ఉండదు, బ్రెయిన్ ఫటీగ్ ఉండదు. We see, we stop, we rethink, we modulate.
హ్మ్.
So refinement of surgery వస్తుంది.
హ్మ్.
మనం అలసిపోకుండా అదే పని చాలా యాక్యురసీగా, చాలా మైన్యూట్ మూమెంట్స్ నీట్గా చేయగలుగుతాం.
హ్మ్.
సో అది that's that's how the technology helps us, but it cannot, I think it cannot replace.
అదండి. అవునండి.